మణి, అక్కడ చూడు, ఆ వ్యక్తి ఆవును తీసుకొస్తున్నాడు.
ఆవు దొరికింది.
దొరికింది. ఏ ఆగు.
అరే
ఏ
ఇది నీ ఆవే కదా?
వీళ్ళు ఎద్దును చూసి ఆవు అనుకుంటున్నారా?
అరే ధని ఇతని దగ్గర ఉంది కాబట్టి ఇతని దయి ఉంటుంది.
ఇదిగో చూడండి,
అరే నువ్వు అసలు ఏమీ చెప్పకు, మేము ధనీమనులం, మాకు తెలుసు ఇది ఆవుయేని. సరే చెప్పు, దీని ధర ఎంత చెప్తున్నావు?
నేను చెప్పేది వినండి.
అరే నోర్మి మూర్ఖుడా, ఆవు ధర ఎంత ఉంటుందో నీకేం తెలుసులే. మేం చెబుతాం ఎంత ధర ఉంటుందో. ఒక్క నాణ్యం తీసుకో, రెండు తీసుకో, రెండు మూడు నాణ్యాలు తీసుకో.
అయ్యో
అయ్యో మనీ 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 మనీ, మన దగ్గర కూడా ఏమైనా మిగిలి ఉండాలి కదా. నేను మాట్లాడతా నాకు.
నేను చెప్పేది వినండి.
సరే సరే, 4 నాణాలు తీసుకో.
ఇదిగో చూడండి, నేను చెప్పేది.
నోర్మి, ఇవిగో 5 నాణ్యాలు తీసుకుని ఆ ఆవును మాకిచ్చేయి. దాని ధనం ఇవ్వు. ఇవిగో.
పెద్దవాళ్ళు చెప్పింది కూడా నిజమే. మూర్ఖుల ముందు మౌనంగా ఉండడమే చాలా మంచిది. వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చేలోపు నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే మంచిది.
గురువుగారు, గురువుగారు,
గురుగారు గురుగారు,
అరే, ఆవును తీసుకొచ్చారా? ఆవు!
గురువుగారు చూడండి, మీరు చెప్పినట్టే మేము చక్కటి ఆవును తీసుకుని వచ్చాం.
అరే మూర్ఖులారా, ఇది ఆవు కాదురా, ఇది ఎద్దు. ఎద్దు ఎంత ధనమిచ్చి తెచ్చారు?
మొత్తం 5 బంగారు నాణాలు ఇచ్చాం గురుగారు. మరి మీరెంత ఇచ్చారు కదా?
అయ్యో తెలివి తక్కువ దద్దమ్మలారా, 5 నాణేలకి 5 ఆవులు వస్తాయిరా. మీరు ఎద్దుని తీసుకొచ్చేశారా? మీకు ఆవుకి ఎద్దుకి తేడా తెలీదా?
లేదు లేదు గురుగారు, ఇది ఆవుయే. మేము చిన్నప్పుడు చదువుకున్నాము ఆవు గురించి.
ఆవుకి 2 కొమ్ములుంటాయి. ఆవు ఒక పెంపుడు జంతువు.
ఆవుకి 2 చెవులుంటాయి, ఆవే కదా.
నోరు మూయండ్రా మూర్ఖులారా, జీవితాంతం మొదటి తరగతి పాఠాన్ని చదువుతుంటారా ఏమిటి? మీరు మా దానం మొత్తం వృధా చేసేశారు. వెళ్ళి ఎద్దును కొనుక్కొచ్చారు. మీరు కూడా ఎద్దులు ఎద్దులు. అందుకే ఎద్దుని ఆవును కూడా తీసుకొచ్చారు. అరే మీ ఇద్దరిని గొడ్ల సావిట్లో కట్టేయాలరా. అయ్యో, ఇప్పుడు మా పిల్లి పుష్టిగా ఎలా అవుతుంది?
గురుగారు, మీరు ఒక పని చేయండి, మీరు మాకు ఇంకొంచెం ధనం ఇవ్వండి, అప్పుడు మేము ఖచ్చితంగా మీకోసం ఆవును తప్పకుండా తీసుకొస్తాం.
మీ మీద ప్రమాణం చేస్తున్నా గురుదేవా.
నోరు మూయండ్రా, ఇంకా ఏం ధనం ఇవ్వాలి? మహారాజు గారు ఇచ్చిన ఆవు పాలను మీరు పిల్లికి పట్టించాలి. గుర్తు పెట్టుకోండి, కొంచెం కూడా పాలు వృధా అవ్వడానికి వీల్లేదు. పైగా మా పిల్లి నెల రోజులలోపు అన్నిటికంటే పుష్టిగా అయిపోవాలి. లేకపోతే మీరిద్దరూ ప్రపంచంలోని అందరికంటే సన్నగా తయారై పిచ్చివాళ్ళలా వీధుల్లో తిరుగుతుంటారు.
నేను ముందే సన్నగా ఉన్నాను కదా.
అరే చెప్పేది నీకే, తాగు, లేకపోతే నిన్ను కారాగారంలో పడేస్తాను.
<laughs> మా పిల్లి సభలో అందరికంటే పుష్టిగా ఉన్న పిల్లిగా నిర్ధారించబడుతుంది. అప్పుడు మహారాజు గారు సంతోషించి మమ్మల్ని వజ్రాల హారంతో పురస్కరిస్తారు. మరోవైపు చౌకబారుగా ఆలోచించే రామకృష్ణ పండితుడు పిల్లి లేకుండా ఉట్టి చేతులతో సభకి వస్తాడు. అప్పుడు మహారాజు అతనికి పిల్లిని తరిమేసిన అపరాధానికి శిక్ష విధిస్తారు. అంతే. ఆ క్షణం మాకు ఎంతో సుఖదాయకంగా ఉంటుంది.
ప్రణామాలు మహారాజా.
నెల రోజులు గడిచిపోయాయి. మీ అందరూ మీ మీ పిల్లులని మా ఎదుటికి తీసుకురండి. అప్పుడే ఈ పరీక్షలో విజేత ఎవరో నిర్ణయించగలుగుతాము. వారికి ఈ రత్నాల హారాన్ని పురస్కారంగా ఇవ్వగలుగుతాము.
కూర్చోండి. వెళ్ళండి వెళ్ళండి.
మహారాజా, ఈ పిల్లి ఎంత లావుగా ఉందంటే అస్సలు కనిపించడమే లేదు.
ఇక్కడ చూడండి మహారాజా.
కొత్వాల్ పిల్లిని చూస్తుంటే నాకు ఒకటే అనిపిస్తోంది, పిల్లి ముఖానికి కొత్వాల్ ముఖానికి పోలికలున్నట్టు అనిపిస్తోంది.
నిజం చెప్పారు.
పిల్లి కంటే కూడా మీరే ఎక్కువ ఆరోగ్యంగా ఉన్నట్టున్నారు కొత్వాల్ గారు.
ఏమిటి మంత్రి గారు మీరు మాట్లాడేది? నేను ఒక్క చుక్క పాలు కూడా తాగలేదు. ఎంతో శ్రద్ధగా మొత్తం పాలన్నీ పిల్లికే పట్టించాను.
అద్భుతం.
రండి.
ఇక్కడ చూడండి మహామంత్రి గారు, మా పిల్లి.
చాలా బాగుంది ఆచార్య.
మహారాజా.
అద్భుతం ఆచార్య. చూస్తుంటే మీ పిల్లి బాగా పాలు తాగినట్టుగా కనిపిస్తుంది.
అవును మహారాజా.
చాలా పుష్టిగా ఆరోగ్యంగా కనిపిస్తుంది.
పుష్టిగా కాదు మహారాజా, అన్నిటికంటే పుష్టిగా. ఇక రామకృష్ణ పండితుల వారి పిల్లి ముందుకు వస్తే అప్పుడు నిర్ణయం అయిపోయినట్టే, మేం విజేత అయినట్టు. రామకృష్ణ పండితుల వారు, అందరి ముందుకు మీ పిల్లిని తీసుకురండి. అరే ఆ రామకృష్ణ పండితుల వారు పిల్లిని తీసుకురానే లేదు. బహుశా ఆయనకి గుర్తుండుండదు ఈరోజు మేమందరం మా పిల్లుల్ని మీకు చూపించాలని. మహారాజా.
రామకృష్ణ పండితులు గారు, ఏమైంది? మీ పిల్లి ఎక్కడా? అంతా కుశలమే కదా?
బాగానే ఉంటుంది మహారాజా, ఖచ్చితంగా బాగానే ఉంటుంది. కానీ పిల్లి ఆత్మ మాత్రం స్వర్గంలో క్షేమంగా ఉండుంటుంది.
స్వర్గంలోనా? అంటే?
మహారాజా, రామకృష్ణ పండితుల వారు పాలు తాగాలని అత్యాశతో పిల్లిని మొదటి రోజే బయట వదిలేసి వెళ్లిపోయారు. ఆ తర్వాత ఆవు ఇచ్చిన పాలన్నీ వీరు వీరి కుటుంబ సభ్యులు సంతోషంగా తాగేశారు. అవును మహారాజా, మీరే స్వయంగా చూడొచ్చు. రామకృష్ణ పండితుల వారు కొంచెం అయిపోయారు కదా. పాపం ఇప్పుడు ఆ పిల్లి ఏ పరిస్థితిలో ఉందో ఏమో తెలియదు మహారాజా. ప్రాణాలతో ఉందో లేక లేదో కూడా తెలియదు పాపం.
రామకృష్ణ పండితులు గారు, ఏమిటి ఆచార్యులు చెప్పింది నిజమేనా?
అవును మహారాజా, ఇది నిజమే. నేను నా పిల్లిని పాడుపడ్డ ఇంట్లో వదిలేశాను.
ఓ,
కానీ దానికి కారణం ఏమిటంటే నా పిల్లి పాలు తాగడం లేదు. బయటైనా దానికి ఆహారం దక్కుతుందని నేను దాన్ని పాడుబడ్డ ఇంట్లో వదిలేశాను.
రామకృష్ణ పండితుల వారు అబద్ధం చెప్తున్నారు మహారాజా. అయినా పిల్లి పాలు ఎందుకు తాగదు? స్వయంగా వీరు పాలు తాగాలి అనుకున్నారు, అందుకే వంకలు చెప్తున్నారు.
లేదు మహారాజా, నేను చెప్పింది నిరూపించగలను.
ఎలా నిరూపిస్తారు రామకృష్ణ పండితుల వారు? ఎలా? పిల్లిని ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
గురుదేవా, నేను నా పిల్లి మెడలో ఒక గంట కట్టాను. దాన్ని తర్వాత వెతకొచ్చులే అని. మహారాజా, కావాలంటే మనం పిల్లిని ఆ ప్రదేశం మొత్తం వెతికి దాన్ని ఇక్కడికి తీసుకురావచ్చు. నేను ఇప్పుడే అందరి ముందు నిరూపిస్తాను ఆ పిల్లి అసలు పాలు తాగడం లేదని.
మంత్రిగారు,
మహారాజా,
రామకృష్ణ పండితుల వారి పిల్లిని వెతికించండి. దాన్ని ఇక్కడికి వెంటనే మా దగ్గరికి తీసుకురండి.
తమరి ఆజ్ఞ మహారాజా. ఈ రామకృష్ణ పండితులు ఒకరు మాతో ఏవేవో పనులు చేస్తున్నాడు.
గురువుగారు, గురుగారు, ఒకసారి ఆలోచించండి. ఒకవేళ నిజంగానే రామ పిల్లి సభకు వచ్చేస్తేనో?
వస్తే మాత్రం ఏమవుతుంది? సభలో అందరికంటే పుష్టిగా ఉన్న పిల్లి మన గురువుగారి దగ్గర ఉంది కదా.
అరే రానివ్వండి, రానివ్వండిరా. వచ్చినా సరే ఏమవుతుంది? పాలు తాగకుండా ఆ పిల్లి చాలా బక్క చిక్కిపోయి ఉంటుంది. ఇక గెలిచేది మాత్రం మేమే. ఇక ఈ హారం మాకే దక్కుతుంది, మా సౌదామిని కోసం.
దొరికింది.
అద్భుతం రామకృష్ణ పండితులు గారు, మీ పిల్లైతే గురుదేవుల వారి పిల్లి కంటే చాలా పుష్టిగా ఉంది. కానీ మీరేమో ఇది పాలు తాగదు అంటున్నారు.
అవును మహారాజా, నేనిది నిరూపించగలను. మంత్రిగారు, దయచేసి కొన్ని పాలు తెప్పించండి.
తప్పకుండా.
చూసారా మహారాజా, నేను నిరూపించాను కదా పిల్లి అసలు పాలు తాగడమే లేదని.
మహారాజా, రామకృష్ణ పండితుల వారు పిల్లికి సరిగ్గా పాలు పట్టించడానికి ప్రయత్నించలేదు. మేము తాగించి చూపిస్తాం.
మీరు కూడా ప్రయత్నించండి. రండి రండి.
లేమ్మా లే, పాలు తాగు. మేం తాగిస్తాం మహారాజా. ఇప్పుడు చూడండి, ఈ పిల్లి పాలు తాగుతుంది. తత్తు పాలు తాగిస్తారు, పిల్లి పాలు తాగుతుంది. తత్తు పాలు తాగిస్తే పిల్లి పాలు తాగుతుంది. తత్తు పాలు తాగిస్తే, అరే తాగమ్మా పిల్లి పాలు తాగు, అరే తాగు. అరే పారిపోయింది అమ్మా, అరే బాబోయ్, చాలా బరువుగా ఉంది.
చూసారా మహారాజా, ఇప్పుడు ఇది అన్ని విధాలా నిరూపణ అయిపోయింది, నా పిల్లి అసలు పాలు తాగనే తాగదని.
అవును రామకృష్ణ పండితులు గారు, ఇదైతే నిరూపణ అయింది. కానీ మాకు ఒక విషయం అర్థం కావట్లేదు. మీ పిల్లి పాలు తాగనప్పుడు మరి ఇది ఇంత పుష్టిగా అలాగే ఆరోగ్యంగా ఎలా ఉంది?
సరైన ఆహారం వల్ల మహారాజా. భగవంతుడు అన్ని జీవులకి సరైన ఆహారాన్ని నిర్ధారించారు. ఎవరికి ఏ యోగ్యతుంటే వారికి అదే దక్కి తీరాలి. పాలు పిల్లి కోసం కాదు మహారాజా, దాని ఆహారం ఎలుకలు.
పాలు పిల్లి ఆహారం కాకపోతే పిల్లి పాలెందుకు తాగుతుంది?
మనం తాగిస్తేనే అది తాగుతుంది కదా గురుదేవా. మీరే చెప్పండి మహారాజా, ఈరోజు ప్రతి మనిషికి తాగటానికి పాలే దొరకడం లేదు. ఇలాంటప్పుడు పిల్లికి పాలు పట్టించడం వల్ల ఏంటి ప్రయోజనం? మనం ఆవుల్ని పెంచేది స్వయంగా మన కోసం, కానీ మీరు మాకు ఆవునిచ్చింది పిల్లి కోసం. అందుకే నేను మొదటి రోజునే వేడి పాలని పిల్లి నోటికి తగిలించాను.
శివ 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 శివ.
దాంతో అది పాలు చూసి భయపడటం మొదలుపెట్టింది. తర్వాత నేను దాన్ని తీసుకెళ్లి పాడుబడ్డ ఇంట్లో వదిలేశాను. అక్కడ చాలా ఎలుకలున్నాయి. మీరే చూడండి, ఎలుకల్ని తిని నా పిల్లి ఎంత పుష్టిగా లావుగా తయారయ్యిందో.
దాంతోపాటు విజయనగరంలోని ఎలుకల సమస్య నుంచి కూడా మనకి విముక్తి కలిగింది. మహారాజా, మీరు మాకు పిల్లినిచ్చింది కూడా ఇందుకే కదా. మరి ఇప్పుడు దీని కడుపు పాలు తాగి నిండిపోతే మరిది ఎలుకల్ని ఎలా తింటుంది?
రామకృష్ణ పండితులు గారు, మీరు చెప్పిందైతే సబబుగానే ఉంది.
నా పిల్లి అన్నిటికంటే పుష్టిగా ఉంది కాబట్టి మరి పురస్కారం కూడా నాకే దక్కి తీరాలి మహారాజా. ఏమంటారు గురుదేవా?
మహారాజా, ఇది ఎలా సాధ్యం చెప్పండి? రామకృష్ణ పండితుల వారు అబద్ధాలు చెప్తున్నారు మహారాజా.
ఏం అబద్ధాలు ఆచార్య?
మహారాజా, షరతు ప్రకారం పిల్లికి ఆవు పాలు పట్టించి పుష్టిగా తయారు చేయాలి, అంతేకాని ఎలుకల్ని తినిపించి కాదు. అందుకే రామకృష్ణ పండితుల వారు విజేత కాలేరు.
గురుదేవులు చెప్పింది కూడా సబబుగానే ఉంది. రామకృష్ణ పండితులు గారు, మేం మీకు ఒక ఆవునిచ్చాము, మీరు దాని పాలు పిల్లికి పట్టిస్తారు అని. కానీ మీరు మీ పిల్లికి పాలు పట్టించకుండా మా యొక్క ఆదేశాన్ని ఉల్లంఘించారు. కాబట్టి మీరు శిక్షార్హులు.
మహారాజా, శిక్ష!
చూసావా రామా, ఈసారి నీ తెలివితేటలు ఉపయోగపడలేదు. ఇప్పుడు రాజుగారు నీకేం శిక్ష విధిస్తారో ఏమో తెలీదు.
అవునండి, ఇందుకు శిక్షగా మీరు మీ ఆవును తిరిగి మాకిచ్చేసేయాల్సి ఉంటుంది.
వద్దొద్దు మహారాజా, అలా చేయకండి. నెల రోజుల పాటు ఆవుతో ఉండటం వల్ల దాంతో ఒక బంధం ఏర్పడిపోయింది. అది నా కుటుంబంలో ఒక సభ్యురాలైపోయింది. నేను దాన్ని ఎలా తిరిగి ఇవ్వగలను?
అరే, తిరిగి ఇవ్వకుండా ఎలా ఉంటారు రామకృష్ణ పండితుల వారు?
అలాగే రామకృష్ణ పండితులు గారు, మేం మీకు ఒక్క అవకాశం ఇస్తాము మీ ఆవుని మీ దగ్గర ఉంచుకోవడానికి.
నేనేమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాను మహారాజా.
కానీ మహారాజా.
ఆచార్య, వారు చెప్పిందైతే నిజమే కదా. మనిషికి ఆహారం ఆవు పాలైతే పిల్లికి ఆహారం ఏమో ఎలుకలు, అవునా కాదా?
అవును మహారాజా.
మరి ఇది చెప్పింది రామకృష్ణ పండితులు కాబట్టి రామకృష్ణ పండితుల వారు ఏదైతే చెప్పారో అది సబబే కదా.
అవును మహారాజా.
మరి వారు చెప్పింది సబబైతే విజేత కూడా రామకృష్ణ పండితులే అవ్వాలి కదా.
లేదు మహారాజా. అవును మహారాజా.
అవును, అందుకే మేము ఒక నిర్ణయం తీసుకుంటున్నాము. రామకృష్ణ పండితుల వారిని విజేతగా ప్రకటిస్తున్నాము. ఇక ఈ వజ్రాల హారాన్ని మేము రామకృష్ణ పండితుల వారికి బహూకరిస్తున్నాము.
ధన్యవాదాలు మహారాజా.
శభాష్ రామకృష్ణ పండితులు, మీరు మీ ఆవుని సరిగ్గా ఉపయోగించారు కాబట్టి మేము మిగిలిన సభికుల ఆవుల్ని కూడా మీకే అప్పగిస్తున్నాము.
ధన్యవాదాలు మహారాజా.
పైగా ఈరోజు మేము ప్రకటిస్తున్నాము, మీరందరూ మీ మీ పిల్లులకు విముక్తి కలిగించండి. అప్పుడే అవి ఎలుకలను తినగలుగుతాయి. అలా లావుగా పుష్టిగా తయారవ్వగలుగుతాయి.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
మేము పడ్డ శ్రమంతా వృధా అయ్యేలా చేశారు ఈ రామకృష్ణ పండితుల వారు. పిల్లిని పుష్టిగా మేం తయారు చేశాం, కానీ పురస్కారం మీరు తీసుకువెళ్ళిపోయారు. మాకు మీ వల్ల నష్టం కలిగింది. మీ సంగతి తర్వాత చూస్తాం రామకృష్ణ పండితుడా.
వెళ్ళి తలుపు తెరు.
ఎందుకు?
అరే ఎందుకేంటి, ఎవరో తలుపు కొడుతున్నారు, వినిపించట్లేదా?
లేదు, మీకు వినిపిస్తుందా? అయితే మీరే వెళ్ళి తలుపు తెరవండి.
లామా తలుపు తెలువు.
అయ్యో శారదా, వెళ్ళి తలుపు తెరు.
దెయ్యం! దెయ్యం!
దయ్యమా? అయ్యో
దెయ్యం! దెయ్యం! దెయ్యం!
అయ్యో, ఎక్కడుంది దయ్యం? నాకైతే ఏం కనిపించట్లేదే.
ఒకవేళ కనిపిస్తే అది దెయ్యం ఎందుకు అవుతుంది? శారదా దెయ్యం ఎక్కుతుంది.
అది దయ్యం అయి ఉండదు. దయ్యం ఏమైనా తలుపు తట్టు వస్తుందా ఏంటి? పైగా నీ అనుమతి తీసుకోవాలా ఏంటి? శారదాదేవి గారు, నేను దయ్యాన్ని, నన్ను లోపలికి రానివ్వండి, మిమ్మల్ని తినాలి అంటుందా?
నేను తలుపు తెరిచాను, అక్కడ ఎవరూ లేరు. కానీ మళ్ళీ తలుపు తడుతున్న శబ్దం వినిపించింది.
ఏ నువ్వు ఇప్పుడు దయ్యం దయ్యం అని భయపడకు. దయ్యం గియ్యం ఏమీ ఉండదు, అలాంటివేం ఉండవు.
కానీ నేను దొంగ దొంగ అని అలుద్దామనుకున్నాను.
వెర్రివాడా, దొంగ తలుపులు తట్టి మరీ ఎందుకు వస్తాడు? ఈ సమయంలో ఎవరు వచ్చుంటారు?
రామా, నువ్వు వెళ్ళి తలుపు తెరు, చూడెవరొచ్చారో.
లేదు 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 లేదు, నేను వద్దమ్మా.
తీసుకోండి, ఏదైనా ఒక వస్తువు తీసుకోండి, దొంగ అయితే కొట్టడానికి ఉపయోగపడుతుంది.
ఏం తీసుకోవాలి? తీసుకో తీసుకో తీసుకో. లేదు లేదమ్మా, వద్దు అమ్మా, వద్దమ్మా అమ్మా. అయ్యో ఏంటమ్మా, మీరా ఇంత రాత్రి వేళ?
ప్రణామాలు మహారాణి గారు, ప్రణామాలు. అయ్యో,
అయ్యో ప్రణామాలు మహారాణి గారు.
రండి మహారాణి గారు, రండి రండి.
అమ్మా, ఇప్పటి వరకు నా బుర్రే తినేదానివి, ఇప్పుడు పగలగొట్టడం కూడా మొదలుపెట్టావా?
క్షమించండి,
మేమే మిమ్మల్ని క్షమాపణ అడగాలనుకుంటున్నాం. ఇంత రాత్రివేళ మేము మీ నివాసానికొచ్చాం, అది కూడా మీకు సమాచారం అందించకుండా.
అయ్యో లేదు లేదు మహారాణి గారు, మీరెందుకు క్షమాపణ అడుగుతున్నారు? ఇంతకీ విషయం ఏమిటి?
గత 3 రోజులుగా మహారాజుగారు తమని తాము గదిలో బంధించుకునున్నారు. వారు ఎవరితో మాట్లాడడం లేదు, ఎవరినీ కలవాలనుకోవడం లేదు. మాకు వారి గురించి చాలా దిగులుగా కంగారుగా ఉంది.
కానీ అంతగా ఏం జరిగిందని మహారాజు గారు తమని తాము గదిలో బంధించేసుకున్నారు?
నేను అర్థం చేసుకోగలను. నాకు వీలైతే నేను కూడా కొన్ని రోజులు ఏకాంతంలోకి వెళ్ళిపోతాను. వివాహిత పురుషులకి ఏకాంతం నిజంగా చాలా అవసరం.
మీరేమన్నారు?
అది నేను మహారాజు గారి గురించే మాట్లాడుతున్నాను. నేను నా వైవాహిక జీవితంలో చాలా సంతోషంగా ఉన్నాను.
అంటే ఏమిటి మీ ఉద్దేశం?
మేం మహారాజు గారిని ఇబ్బంది పెడుతున్నామా?
మీరన్నదానికి అర్థమేమిటి రామకృష్ణ పండితులు గారు?
తీసుకోండి అత్తయ్య, కర్ర తీసుకోండి. ఈయన స్త్రీలని అవమానిస్తున్నారు.
నన్ను క్షమించండి, మీరందరూ అంటున్నట్టుగా నా ఉద్దేశం అది కాదు. మహారాజు గారు మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారు.
ఎవర్ని?
మీ ఇద్దరినే, మీ ఇద్దరినే. ఒక్క నిమిషం కూడా మీ ఇద్దరిని చూడకుండా ఉండలేరు. అందుకే వారి ప్రవర్తన అయితే చాలా విచిత్రంగా ఉంది.
మహారాజు గారు గత 2 రోజులుగా మా చేత్తో చేసిన భోజనాన్ని ఆరగిస్తున్నారు. కేవలం ద్వారం తెరుస్తున్నారు, భోజనం తీసుకుంటున్నారు, మళ్ళీ ద్వారం మూసేస్తున్నారు.
మీరు చేసిన భోజనం తింటున్నారా? ఇది నిజంగా చాలా పెద్ద సమస్యే. లేదు, నా ఉద్దేశం ఏమిటంటే కేవలం భోజనం మాత్రమే చేస్తున్నారా?
అందుకే కదా మీకు తెలియజేయడానికి వచ్చాము.
మహారాజు గారిని వీరు వెంటనే కలిసి తీరాలి. గురుదేవులకి మంత్రి గారికి వెంటనే తెలియజేస్తాను. మీరు 2 నిమిషాలు ఉండండి, నేను ఇప్పుడే వస్త్రాలు మార్చుకొని వస్తాను. మహారాజా, మహారాజా, మీరు లోపలున్నారా? దయచేసి తలుపు తెరవండి.
మహారాజా,
మహారాజా, ఏదో ఒకటి మాట్లాడండి.
మహారాజా,
ఏమైంది మహారాణి గారు?
మహారాజు గారు 3 రోజులుగా నిద్రపోతూనే ఉన్నారు గురుదేవా.
నిద్రపోతున్నారా? ఎందుకు నిద్రపోతున్నారు?
అయ్యో భగవంతుడా, వారికి నిద్రపోయే రోగం అయితే రాలేదు కదా.
గురువుగారు, నోరు పెద్దగా తెరుచుకుని ఆవలించకండి, లోపలికి దోమలు వెళ్ళిపోతాయి.
నోరు మూసుకోండి గురువుగారు.
మహారాజా, దయచేసి తలుపు తెరవండి. మహారాజా! ఆచార్య, ఏం చేస్తున్నారు మీరు?
కారణం చూడ్డానికి ప్రయత్నిస్తున్నాం.
ధని, ముసలోడు మళ్ళీ మొదలు పెట్టేశాడు. పెద్ద పెద్ద అబద్ధాలు చెప్పబోతున్నాడు.
శివ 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 శివ. మా దివ్య దృష్టి చెప్తోంది.
మీకు అసలు ఏమైనా కనిపిస్తుందా గురుదేవా?
ఇంకెవరు చూస్తారు రామకృష్ణ పండితుల వారు? మా దివ్య దృష్టి చెప్తుంది, మహారాజు గారి చుట్టూ ఒక భయంకరమైన ఆత్మ తిరుగుతుంది.
అయ్యో గురుదేవా, గురుదేవా, ఈ ఆత్మ నుంచి విముక్తి ఎలా కలుగుతుంది?
పెద్ద మహారాణి వారు, ఈ ఆత్మ నుంచి మహారాజుని ముక్తి కలిగించడానికి మేము ఒక మహాయజ్ఞం చేయాల్సి ఉంటుంది.
ధని, ముసలోడు చాలా తెలివైనవాడు. ఇక్కడ కూడా ధనం సంపాదించే అవకాశం వెతుకుతున్నాడు.
మహారాజు గారు తమ ఇష్టానుసారం గదిలో ఉండిపోయారు. ఏ ఆత్మ వారిని బంధించలేదు.
రామకృష్ణ పండితుడా,